వృద్ధులు మరియు వికలాంగుల జీవితాలలో మనోధైర్యం నింపడానికి కూటమి ప్రభుత్వం యొక్క మార్కును చూపిస్తూ 1వ తేదీకి ముందే తెల్లవారక మునుపే వారి ఇంటి వద్ద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో మాజీ ఎమ్మెల్యే విజయమ్మ, యువ నాయకులు నియోజకవర్గ సమన్వయకర్త రితీష్ కుమార్ రెడ్డి పిలుపు మేరకు వైయస్సార్ కడప జిల్లా బద్వేల్ మున్సిపాలిటీ 15వ వార్డులో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వార్డు ఇన్ఛార్జ్ తంగా బాలరాజు యాదవ్ మరియు సచివాలయ సిబ్బంది చేతుల మీదుగా పింఛన్ల కార్యక్రమం పూర్తి చేశారు. ఈ కార్యక్రమంలో యువ నాయకులు తంగా బాలకృష్ణ యాదవ్, తంగా మురళీకృష్ణ యాదవ్, స్కూల్ చైర్మన్ కాసిం, నాగార్జున, రమణ తదితరులు పాల్గొన్నారు.
లేదు కూకునేకి ఏం చేస్తారు పాపం.
1000 మందులు నువ్వు దడ్డ
ముందు వీళ్ళ కాడికి పోతే మళ్ళీ అంత దూరం.
చెప్తున్నా. ఇప్పుడు ట్రాన్స్ఫర్లో ఉండాలి, చూస్తాం అంటున్నా. ఎవరు మా మీకు పింఛన్లు ఇచ్చేది? ఆ సార్ కాదు, చంద్రబాబు నాయుడు.
ఆ సార్ కాదు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం.
ఆ సారు మా సారు కాదు, బాలరాజు కాదు ఇచ్చేది. ఇట్లా ఇట్లా పట్టుకో. గాంధీ మహాత్ముడు పైకి ఇస్తారు.
సరే, 3000 4000 ఇచ్చింది.
3000 కాదు, 200 1000 చేసిండు, 1000 నుంచి 2000 చేసి.
దాన్ని పట్టుకోమని
సరేనా? ఎంత? 6000 మేడం.
6000 చూసిద్దాము.
సరే, నెక్స్ట్
పంపిస్తాం కదా, తీసుకురావాలి రేపు పంపిస్తాం.
కావాలి కదా.
ఎర్రనాయకన్ నరసింహారావా?
ఏం పేరు?
4000 వస్తుంది చెప్పిన మళ్ళీ మీ సదరం బుక్ చేసుకుని చేసుకోలేదా?
పెట్టాలి. అది షార్ట్ అవ్వడానికి పెట్రోల్ అయ్యింది, అది పెట్టుకున్నాను.
తీసుకో. లేదమ్మా, అట్లా అట్లా.
వెతికాలి చేయండి.
ఎవరు మా డబ్బు ఇచ్చేది మీకు?
చంద్రబాబు నాయుడు.
ఈ మాదిరిగా ఎవరన్నా తెల్లారక ముందే మీకు ఇచ్చారా?
తెల్లారకు ముందు ఇయ్యలేదులే, ఎండబడిచ్చింది, ఇప్పుడు ఇచ్చింది తెల్లారి కలిసి.
31వ తారీఖునే జోరు వాన్లో 5 గంటలకి వచ్చి ఇళ్ళ
ఫోటోలు పెట్టమంటారులే అంటే ఇక్కడ.
డివైస్ పనిచేయలేదా? ఆహా, వస్తున్నాలే, ఒక 15 నిమిషాలు.
ముత్తికాయలు సిబ్బంది
రెండు సార్లు మంట పెట్టి.
ఇటు చూడమ్మా ఒకసారి.
అట్లా చూడమా, వెళ్ళిపోయి వచ్చింది. నీళ్ళు పోసుకుంటాను. ఇదమ్మా.